వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. అయితే మరి ఈరోజు ప్రస్తుతానికి ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్లో ఉన్న బకాయిలపై కూడా చర్చించే అవకాశాలు ఉన్నట్లుగా ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన వివరాలు రావడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పెండింగ్ బకాయిలు, పీఆర్సీ వంటి సమస్యలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా స్పందించిన తర్వాత మరికొన్ని అప్డేట్స్ అయితే మేము ముందు ఉంచుతాము. అయితే ప్రస్తుతానికి గత ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే అన్నారు. మరి ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఇక అనంతరం ఆయన మీడియాతో మాట్లాడడం అయితే జరిగింది. ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఇవ్వాల్సి ఉందని, మరి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు అయితే చెల్లించిందని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉంటుందన్నారు. అదేవిధంగా ప్రస్తుతానికి ఏదైతే పెండింగ్లో ఉన్న బకాయిలు ఉన్నాయో, పీఆర్సీకి సంబంధించిన ఇతర పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా ఒక్కొక్కటిగా చెల్లిస్తామన్నట్లుగా చెప్పుకొచ్చారు.